ఆల్ ంగ్ థ్యాంక్ యూ ఇప్పటికే చాలా టైం అయ్యింది అండ్ నో దట్ చాలా ఫాస్ట్గా ముగించాలని చెప్పి ఎస్పెషల్లీ ఇక్కడ ముగ్గురు ఉన్నాం ఇంకోటి మిస్ అయ్యాడు అది ఎవరంటే ఎస్కేన్ ఈ నలుగురు ఈరోజు మాకు బ్యాక్గ్రౌండ్ లేవు ఏమీ లేవు ఈ నలుగురు ఇక్కడ నుంచి ఈరోజు ఇండస్ట్రీలో ఎంత బాగున్నావు అంటే దానికి ఒకే ఒక్క కారణం బన్నీ అండ్ అల్లు అరవింద్ గారు వీళ్ళిద్దరే వాళ్ళ ఫ్యామిలీ కాదు మేము వాళ్ళ రిలేషన్స్ కాదు ఏమీ కాదు జస్ట్ టాలెంట్ ఉన్న నలుగురు కుర్రోళ్ళు నలుగురు కుర్రోళ్ళని మమ్మల్ని ట్వంటీ ఇయర్స్ అప్పుడు ఆయన తీసుకున్నాడు తీసుకుని ఈరోజు మీ అందరం కూడా ఇక్కడ నుంచోవడానికి ముఖ్యంగాను నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు లేకపోతే నిజంగా వంశీ కానీ నేను కానీ అని కానీ ధీరాజ్ కానీ ఇలాంటి యంగ్ ప్రొడ్యూసర్స్ ఉండేవారు కాదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాట్ ఎవర్ యూ హ్యావ్ గివెన్ అండ్ బండ్ల గణేష్ అన్న వెళ్ళిపోయినట్టున్నాడు ఆయన స్టార్ కమిడియన్కి బిడ్డ కింద పుట్టలేదు ఆయన పుట్టిన తర్వాత అల్లు రామలింగి గారు స్టార్ కమిడియన్ అయ్యారు అన్నక తెలియదేమో ఆ విషయం అండ్ సార్ ద ఎక్సలెంట్ జర్నీ యూ హ్యావ్ ఎంటైర్ ఒక మా అందరికి ఇంత ఇన్స్పిరేషన్ కానీ ఈ ఏజ్లో నిజంగా నేను ఈ సినిమాలో మిమ్మల్ని ఎక్కడ మిస్ అయ్యానంటే నాకు పని తక్కువైపోయింది ఈ సినిమాలు మీరు లేకపోవడం వల్ల అంత పని పెడతారు ఆయన అంటే ఆయన నిద్రపోవడం మమ్మల్ని కూడా పరిగె పరిగెడతానే ఉంటారు పరిగెత్తిస్తూనే ఉంటారు ఈ ఏజ్లో కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద ఇన్స్పిరేషన్ సార్ అండ్ ఇక్కడ లే ఇక లేకపోయినా ఎప్పుడు నాతో ఉండే మనిషి బన్నీ గారు ఆయన వచ్చి ఈ సినిమా చాలా చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఓ థియేటర్కి ఒక జనరల్గా వెళ్ళి ఇద్దరం కూడా సినిమా చూడటం జరిగింది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బన్నీ గారు ఫర్ గివింగ్ హిస్ టైమ్ అండ్ ట్వీటింగ్ అబౌట్ అవర్ ఫీలింగ్ నాకు తెలిసి మీరు ఎంత బిజీ ఉన్నారు బట్ అంత బిజీలో కూడా వచ్చి ఈ సినిమా పబ్లిక్ థియేటర్లో చూశారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మొత్తం టీం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ ఎందుకంటే పేరు పేరున చెప్పే టైం లేదు ఈ ఎస్పెషల్లీ ఈటీవీ అండ్ ఆదిత్య హాసన్ అండ్ ఎంటైర్ టీమ్ మౌలి నేను చాలా మాట్లాడాలనుకున్నాను బట్ ఈరోజు టైం లేదు అండ్ ఈరోజు స్పెషల్గా చెప్పాల్సింది మా విజయ్ విజయ్ భాయ్ విజయ్ భాయ్ డెఫినెట్గా గీతా ఆర్ట్స్లో మళ్ళీ గీతా గోవిందం మించే సినిమా అయితే తీద్దాం తొందరలోనే తీద్దాం అది కూడా అని అది ఎంత హిట్ కొట్టాలంటే మళ్ళీ నీ కెరియర్లో దాన్ని ముట్టుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టాలి అంత పెద్ద హిట్ కొడదాం ఎందుకంటే అరవింద్ గారికి నాకు చాలా ఇష్టమైన మనిషివి నువ్వు అరవింద్ గారు రోజు అడుగుతున్నారు ఏం ఆలోచిస్తున్నావు ఏం ఆలోచిస్తున్నావు మన విజయ్ మనం చెయ్యాలి కదా ఎలా చేద్దాం ఏంటి అని చెప్పి అంటున్నారు బట్ ఈ పట్టు కొట్టేది మాత్రం చాలా గట్టి కొడదాం అరవింద్ గారు నేను చాలా కసికున్నావు నీ విషయంలో చాలా గట్టి కొడదాం ఈ పట్టేది మాత్రం వీఆర్ కమిటింగ్ హండ్రెడ్ పర్సెంట్ నీ లైఫ్ నీ కెరియర్లోనే బెస్ట్ ఫిల్మ్ అయితే మాత్రం గీతార్స్ నుంచి నెక్స్ట్ వస్తుంది అదైతే మాత్రం పక్కా అండ్ లవ్ యూ ఎప్పుడు కూడా ఒక బ్రదర్ కిందే నాతో పాటు ఉంటో భాయి లవ్ యూ సో మచ్ విజయ్ భాయ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ హియర్ అండ్ బ్లెస్సింగ్ ఆల్ దీస్ యంగ్ యంగ్స్టర్స్ చాలా మాట్లాడాలని ఉంది బట్ టైం లేదు కాబట్టి ఒక్కటే లాస్ట్ డైలాగ్ ఏ ప్రొడ్యూసర్ కన్నా డబ్బులు ఖర్చు పెడతాం అంటే బాధ ఉంటుంది బట్ ఎంజాయ్ చేస్తూ డబ్బులు ఖర్చు పెట్టేది కొన్ని సినిమాలకు అదృష్టం దక్కుతుంది ఈ సినిమాకి నాకు అదృష్టం దక్కింది నిజంగా నా చిన్న పిల్లలు నా ఇంట్లో పిల్లలకి ఒక బొమ్మలు కొంటే నా డబ్బులతో జేబులోంచి తీసి ఎంత ఆనందపడతాను ఒక ఇంట్లో ఆడపిల్ల పెళ్ళికి ఖర్చు పెడితే ఎంత ఆనందపడతామో ఈ సినిమాకి నేను ఖర్చు పెడుతుంటే అంత ఆనందపడుతున్నాను అంతకన్నా కూడా ఈ సినిమా గురించి ఎక్కువ చెప్పలేను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సూపర్ సూపర్ అండి ముగ్గురిని కూడా వేదికపై ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ టీమ్ అందరినీ స్టేజ్ పైకి స్టేజ్